ఎట్టకేలకు ఏపీ ప్రజలకైతే శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో railway జోన్ నిర్మాణానికి సంబంధించి టెండర్ అయితే వచ్చేసింది. దక్షిణ కోస్తా railway జోన్ ఏర్పాటులో కీలక ముందడుగు అయితే పడింది. విశాఖపట్నంలో జోనల్ కార్యాలయ నిర్మాణానికి railway శాఖ టెండర్లు అయితే పిలిచింది. 9 అంతస్తులు, 2 సెల్లార్ పార్కింగ్ ఫ్లోర్లతో కలిసి మొత్తం 11 అంతస్తుల్లో భవన నిర్మాణం అయితే చేపట్టనున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 53 ఎకరాల భూమిని railway శాఖ అప్పగించింది. దీంతో జోన్ కార్యాలయ నిర్మాణానికి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. 149.16 కోట్ల అంచనా వ్యయంతో భవన నిర్మాణం అయితే జరగనుంది. డిసెంబర్ 20 లోపు 27 లోపు టెండర్లు దాఖలు చేయాలని railway శాఖ అయితే పేర్కొంది.
ఇప్పుడు ఏ కాను
టెండర్లు దక్కించుకున్న వారు 2 ఏళ్లలో పూర్తి చేయాలని కూడా నిర్దేశించిందనమాట. సో ఈ విధంగా railway జోన్ నిర్మాణానికి సంబంధించి, భవనాల నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన అయితే వస్తుందన్నమాట.
ఇప్పుడు ఉత్తాపన్నా పర్వాలేదు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను ప్రతి.
నా లైనింగ్ మర్చిపోయాను.